Hi friends, welcome back to Pallavi's Yummy Kitchen. ఈరోజు మనం చేయబోయే recipe catering and curry point style cabbage pakoda ఈజీగా మరియు టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇది ఈవినింగ్ స్నాక్ లాగా తినొచ్చు, లేకపోతే సైడ్ డిష్ లాగా కూడా చాలా యమ్మీగా ఉంటుందండి. టొమాటో పప్పులో, సాంబార్లో చాలా టేస్టీగా ఉంటుంది. ప్రిపరేషన్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్, పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకండి ఆలస్యం, తయారీ విధానంలోకి వెళ్ళిపోదాం. ముందుగా అరకిలో క్యాబేజ్ని తీసుకొని ఇలా సన్నగా తురిమి క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుందాము. ఇందులో ముందుగా కట్ చేసుకున్న క్యాబేజ్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక కప్పుడు శనగపిండిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. మీకు నచ్చితే బియ్యం పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు, ఒక ఐదు స్పూన్ల దాకా యాడ్ చేసుకోండి. తర్వాత ఒక చెంచాడు కారం, రుచికి సరిపడా ఉప్పు, ఒక చెంచాడు ధనియాల పొడి, ఒక అర చెంచాడు గరం మసాలాని కూడా యాడ్ చేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పకోడీ పిండిలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా పిసుక్కుంటూ ఇలా కలిపేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో కలిపేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక పకోడీలాగా క్యాబేజీ పకోడీని వేసేసుకోవాలి. మంట మీడియం ఫ్లేమ్ పైన పెట్టి చక్కగా వీటిని వేయించేసేసుకుందాం. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించేసేసుకోవాలండి. క్యాబేజ్ కాబట్టి వేగడానికి కాసింత టైం పడుతుంది. చూసారు కదా, ఇలా వేగిపోయాక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మిగతా పిండి కూడా వేసేసుకుందాం. వీటన్నింటినీ సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదా ఎంత ఈజీయో ప్రిపరేషన్, చాలా సింపుల్ అండి. పది నిమిషాల్లో ప్రిపేర్ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. టేస్ట్ చూసి చెప్తాను ఎలా వచ్చిందో. చాలా చాలా యమ్మీగా ఉందండి, చాలా టేస్టీగా ఉంది. వీటిని ఇలా కరివేపాకుతో గార్నిష్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు చెప్పండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.